వ్యవసాయ అనుబంధ రంగాల సమాచార వారధి తెలుగు వన్ అగ్రికల్చర్కి స్వాగతం. కేవలం ఈ సీజన్లోనే దొరుకుతుంది మధుర ఫలంగా పిలిచే మామిడి పండు. ఈ మామిడి పండుని ఆస్వాదించేవారు, ప్రేమించేవారు ఎంతో మంది అయితే ఉంటారు. కానీ ఇదే మామిడి పండు నేటి తరుణంలో అనేక రసాయనాలు, ఇతర క్రిమిసంహారకాలు వాడి అందరూ ఏదైతే పండిస్తున్నారో, ఈ నేపథ్యంలో చాలా చోట్ల ఈ మధుర ఫలం కూడా పూర్తిగా విషతుల్యమైంది. అయితే చాలా చోట్ల సేంద్రియ పద్ధతుల్లో ఈ మధుర ఫలాన్ని, మామిడి పంటలను పండిస్తూ సేంద్రియ మామిడి పళ్ళను ప్రజలకు అందించే ఏర్పాటు అయితే చేస్తున్నారు. ఈరోజు Visakhapatnam లోని M.V.P Colony లో మామిడి మేళా జరుగుతుంది. ఇక్కడ మేళాలో ఉన్న మామిడి పళ్ళంతా పూర్తిగా సేంద్రియ విధానంలో తయారైన మామిడి పళ్ళని ఇక్కడ ఎగ్జిబిషన్ గా పెడుతున్నారు. At the same time sale కూడా చేస్తున్నారు. ఎలాంటి మామిడి పళ్ళు అందుబాటులో ఉన్నాయి, ఏ విధమైన విధానంలో వీటన్నిటిని పండించాడు, వీటి ధరలు ఎలా ఉన్నాయి, రుచులు ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో రండి. ప్రస్తుతం ఏదైతే ఈ మ్యాంగో మేళా ఉందో ఆ లోపలికి వచ్చేసాం. పెద్ద ఎత్తున వెరైటీలు ఉన్నాయి. ఇవన్నీ పూర్తిగా సేంద్రియ పద్ధతుల్లో పండించినవి అయితే కనిపిస్తున్నాయి. ప్రస్తుతం మనం ఈ మొదటి స్టాల్ దగ్గర ఉన్నాం. ఈ స్టాల్ అందించిన సత్యనారాయణ గారు మనతో ఉన్నారు. ఏవే వెరైటీలు అందుబాటులో ఉన్నాయో ఆయన మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ఎగ్జిబిషన్ ఉద్దేశం ఏంటి, ఈ రోజు ఎలాంటి రకాలు అందుబాటులో ఉన్నాయండి?
నమస్కారం అండి, నా పేరు సత్యనారాయణ అండి. మాది తులసి నేచురల్స్, వేపగుంట నుంచి వచ్చాము. మేము సేంద్రియ పద్ధతిలో మ్యాంగో దగ్గర ఆరు ఏడు రకాలు పండిస్తున్నామండి. అందులో ఇది మొదటి రకం. దీన్ని హిమా పసంద్ అంటారు, హిమాయత్ అని అంటారు. ఇది గో ఆధారితంగా ఎటువంటి కెమికల్స్ లేకుండా ప్రకృతి సేంద్రియ పద్ధతిలోనే పండించినటువంటిది. శ్రీ సుభాష్ పాలేకర్ విధానంలో పండించేటటువంటి రకం. ఇది ఒక మంచి రకం అన్నమాట. దాని తర్వాత banganpalle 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 ఇది ఒక రెండు రోజుల్లో తయారవుతుంది. పక్క చెట్టు నుంచి కోసి నేరుగా తీసుకొస్తాం తీసుకొచ్చాం అనమాట. అదే మాదిరిగా దీని తర్వాత మనకి రసాలు, చిన్న రసాలు, పెద్ద రసాలు, కేసరి.
చూపించండి సార్, ఏవేవి ఉన్నాయి
ఇది పెద్ద రసాలండి. పెద్ద రసాలు ఎక్కువ పీచు ఉంటుంది, ఇందులో పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది. అలాగే అలాగే చిన్న రసాలండి, ఇది చిన్న రసాలు ఈ రకం. అదే Suvarnarekha అండి. Suvarnarekha ఇది మనకి ఉత్తరాంధ్రలో ఎక్కువగా దొరుకుతుంది Suvarnarekha.
పట్టేసుకుందాం.
అదే మాదిరిగా ఇది చెరుకు రసం అండి, cheruku rasalu. అలాగే మనం ఈ సేంద్రియ పద్ధతిలో పండించేటటువంటి పైనాపిల్ అండి. పైనాపిల్ కూడా మనం ఇక్కడ అమ్మకానికి తీసుకొచ్చామండి.
ఇంకా మ్యాంగో
అలాగే మ్యాంగోలో తాండ్ర అండి. తాండ్ర కూడా మనం తాటి తాండ్రి, మామిడి తాండ్రి, తాండ్ర కూడా మామిడి బెల్లం సేంద్రియంగా తయారు చేసాం. ఇది కూడా అమ్మకానికి తీసుకొచ్చామండి. ఇది తాటి తాండ్ర అండి. అలాగే మామిడి బెల్లం తాండ్రి, ఆర్గానిక్ బెల్లం, మామిడి పళ్ళు కూడా నేరుగా సేంద్రియంగా పండించేటటువంటి మామిడి పళ్ళు. దీని తర్వాత ఇక్కడ మాది తులసి నేచురల్స్ అండి.
ఇంకా ఏ ఇంకా ఏ ఏ స్టాల్స్ ఉన్నాయండి ఇక్కడ? ఇంకా ఏ ఏ స్టాల్స్? ఇంకా నెక్స్ట్ స్టాల్స్ కూడా చూద్దాం.
అదే మాదిరి నెక్స్ట్ స్టాల్ ఏంటంటే సంకల్ప సంకల్ప ఆర్ట్ విలేజ్.
అనేక రకాల స్టాల్స్ అయితే ఈరోజు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి.
అనేక రకాల స్టాల్స్ ఉన్నాయి, అందుబాటులో ఉన్నాయి.
ఏదైతే ఉత్తరాంధ్ర పరిధిలో అనేక చోట్ల సేంద్రియ విధానంలో సాగు చేసిన పండ్ల రకాలన్నీ ఉన్నాయి.
అందులో అప్పాజీ గారని ఆయనతో మాట్లాడండి ఒకసారి.
పెద్ద ఎత్తున ఇక్కడ సేంద్రియ విధానంలో తయారు చేస్తున్న ఈ పండ్లను కొనుగోలు చేసేందుకు స్థానికులు అయితేనేమి, మ్యాంగో లవర్స్ అయితేనేమి పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. పూర్తిగా సేంద్రియ విధానాలు ఇవన్నీ తయారవడంతో ఎక్కడ ఎలాంటి మచ్చలు కానీ మనం చూడొచ్చు. మామూలుగా మార్కెట్లో దొరికే మ్యాంగో, రెగ్యులర్ గా దొరికే మ్యాంగోకి ఇక్కడ మ్యాంగోకి తేడా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ ఇంకో విక్రేత రైతు ఉన్నారు. ఈయన ఎక్కడి నుంచి వచ్చారు, ఏం వెరైటీస్ ఉన్నాయి, ఆయన మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయ్యా, మీ పేరేంటి?
నా పేరు అప్పాజీ అండి.
అప్పాజీ గారు, ఇక్కడ ఈ స్టాల్ పేరు ఏమిటి, ఎక్కడెక్కడ నుంచి వెరైటీస్ తీసుకొచ్చారు, ఏమేం వెరైటీస్ ఇవి, ఏ ఫార్మాట్ లో పండించారు, వీటి టేస్ట్ ఎలా ఉంది?
ఇంకా ఇవన్నీ కూడా ఏంటంటే అడ్జస్ట్ అంటే పూర్తిగా ఎవరికి కూడా అంతరించిన రకాలువే ఉన్నవి మనం తీసుకొచ్చున్నామండి. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క వాల్యుయేషన్స్ ఉన్నాయి సార్. దీంతో పాటు ఏంటంటే పూర్తిగా చెట్టుకి న్యాచురల్గా ఉంచితే చివరి వరకు ఉంటుందా లేదా అనే కన్సల్టేషన్ మీద, అంటే మందులు వాడిన దానికి మందులు వాడిన దానికి మనం అంటే నేను ఆల్రెడీ ఒక ఐదు రైతులకి తో మనం ఫాలోఅప్ చేసుకొని చేయిస్తుంది సార్ వాళ్ళ గంటల్లోని.
మీరు పండించిన
వాళ్ళందరూ కూడా ఏంటంటే మనం చెప్పిన దాని ప్రకారం చేయడం వల్ల వాళ్ళకి ఇప్పుడు ఏంటంటే అండి, మందులు వాడిన దానికన్నా మందులు కొట్టనివే ఇప్పుడు చాలా చక్కగా కాసేసారు.
దిగుబడి సరిగ్గా ఉంటుందా?
అంటే ఇప్పుడు ఈ న్యాచురల్ దిగుబడి ఈ క్లైమేట్లో ఏంటంటే మాత్రం ఈ ప్రకృతి పరంగా ఉంచిందని మాత్రం దిగుబడి మాత్రం బాగుందండి యావరేజ్. అంటే దాన్ని పెట్టిన పెట్టుబడితో లెక్కేసుకుంటే దీనికి అసలు ఏమాత్రం కూడా పెట్టుబడి లేదండి. కేవలం తోట దున్నడము, సహజంగా ఉంచడమేనండి.
పదిహేను ఇరవై రకాల్లో పళ్ళ రకాలేంటి, ఊరగాయలు వీటికి పెట్టుకునే అలాంటి రకాలేంటి, మొత్తం డిఫైన్ చేయండి.
అలా చెప్తానండి. ఊరగాయ పెట్టుకునే దాంట్లోకి వచ్చిన తర్వాత ప్రజెంట్ తీపి ఊరగాయకి వచ్చేసరికి కలెక్టర్ని ఎక్కువగా పెట్టుకుంటుంటారు సార్. అదే మనకి మామూలుగా ఉప్పు ఆవకాయకి ఉంది, కారం ఆవకాయ అంటారు కదండి, కారం కింద పెట్టుకున్న ఆవకాయకి అయితే మాత్రం మీకు ఇక్కడ హైదర్ సాహిబ్ ఒకటి, కొత్తపల్లి కొబ్బరి ఒకటి, జలాలు ఒకటి, కొత్త కోలం గోవా, ఈ నాలుగు రకాలు కూడా ఆవకాయకి మీకు పెట్టుకుంటారు. కానీ హైదర్ సాహిబ్ అనేది ది బెస్ట్గా మొట్టమొదటిసారి వచ్చేది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. తర్వాత కొత్తపల్లి కొబ్బరి అండి, ఈ రెండు ఎక్కువగా ప్రిఫర్ చేస్తుంటారండి. కొంతమంది లోకల్ పర్సన్స్ అందరూ కూడా ఏం చేస్తుంటారంటే అంటే ఇమీడియట్గా ఎక్కువ రోజులు ఉండకపోయినా పర్లేదు అనుకున్నారు, అంటే ఎక్కువ నిల్వ ఉండాలి, సంవత్సరం పాటు నిల్వ ఉండాలంటే ఆ రెండు రకాలు బాగుంటాయి సార్. ఈ జలాలు కానీ Suvarnarekha పచ్చికాయలు, ఇది కోలం గోవా అయితే ఈ మూడు నాలుగు నెలల వరకు అది నిల్వ ఉంటుంటుంది అనమాట. ఇది ఈ రకాలు
పళ్ళు పరంగా టేస్ట్ ఎంజాయ్ చేయడానికి ఏవి ఎక్కువ పండు,
పళ్ళు పరంగా ఉన్నప్పుడు ఏంటంటే దీనిలో మళ్ళీ మూడు రకాలుగా దీన్ని మళ్ళీ విభజించండి. ఒకటి ఏంటంటే పిడుపు రకం అంటే అంటే పీచువి, అది మనం పళ్ళుని మనం మామూలుగా రసంలాగా తినేది. రెండోది కోత రకం అండి. ఈ రెండు కాకుండా రెండు రకాలుగా వాడుకునేది దివిజ రకం అండి. రెండు రెండు పద్ధతులు ఉన్నాయి. అంటే కోత కోత రకంగా, పిడుపు రకంగా వాడేది రకంగా మూడు రకాలుగా దాన్ని మనం వర్గీకరణ చేసుకోవచ్చు అండి. ఇది ఇమాం పసంద్ సార్. ఇది ఇది పూర్తిగా ఇది దీని దీనిలో
ఎలా ఉంటుంది టేస్ట్, ఎలా ఉంటాయి
దాంట్లో క్వాలిటీ ప్రాపర్టీస్ కూడా చెప్పండి.
దీనిలో ఉండేది ఏంటంటే T S S contents twenty three point five percent ఉంటుంది సార్ దీంట్లో టిఎస్ఎస్ కంటెంట్స్.
టేస్ట్ ఎలా ఉంటే రేట్లు కూడా
టేస్ట్ ఇది ఇది ఇప్పుడు ఉన్న దాంట్లో నెంబర్ వన్ వచ్చిన దానికి వెరైటీలో ఇది the best variety అండి. ఇది ఏమైంది అంటే ఇది ఇది జహంగీర్ సార్. దీన్ని ఏంటంటారంటే ఇది రాజా జహంగీర్ అంటారు. అంటే పెద్ద సైజ్ వస్తుంది. ఇది డయాబెటిక్ పేషెంట్ తీసుకోవడం కొంత టీఎస్ కంటే only six point five percent ఉంటుంది అండి. అంటే తినడానికి చాలా బాగుంటుంది, కానీ మీకు చప్పగా ఉందంటారు. బట్ డయాబెటిక్ పేషెంట్ తీసుకోవడానికి ఇది బాగుంటుందండి. దీనిలోనే చిన్నది చిన్న జహాంగీర్, చోట జహాంగీర్ అంటారు సార్. చోట జహాంగీర్ అంటారు సార్. ఇది cheruku rasalu సార్. ఇది మన ఇది మన ఉత్తరాంధ్ర జిల్లాలో వచ్చేదాంట్లో ఈ cheruku rasalu ఉన్నారు సార్. మా ఇదిలో చిన్నపోలు సార్. ఇది ఈ పండు ఏంటంటే కేసర్ సార్. ఇది దీన్ని కేసర్ అంటున్నారు అండి. మీరు అడిగిన దాంట్లో ఇది పాపరాజు గోవా అండి. ఇది మన గోవా కాకుండా ఎర్ర గోవా అంటారు, ఏరియాలో ఉంటుంది. పాపరాజు గారు గోవా అంటే ఎక్కువగా పీచు ఉంటుంది, తినడానికి చాలా బాగుంటుంది సార్. ఇది పంచతీర్థం సార్. పంచతీర్థం సార్. ఇది కూడా అడ్జస్టిక్ వెరైటీలో వచ్చే రకమే సార్. ఇది swarna jahangir సార్. ఇది జహాంగీర్కి సువర్ణరేఖకి కలిపి కాంబినేషన్ చేశారు. టేస్ట్ బాగుంటుంటుంది, ఇది ఉంటుంది. ఇది swarna jahangir సార్. ఇది నూజివీడి పెద్ద రసాలు అండి. ఇది నూజివీడి పెద్ద రసాలు సార్. ఇది cheruku rasalu పెద్ద సైజు అండి. ఇది దొండకాయ పరి అని చెప్పి దొండకాయ మౌనం అంటారు సార్. ఇది ఇది రాజుల దగ్గర ఎక్కువ ఉంటుంది సార్.
ఒక్కొక్కటి కేజీ లెక్కన రేట్ చెప్పుకుంటారు.
ఒక్క నిమిషం సార్. ముందు అన్ని రకాలు చెప్పిన తర్వాత ఇది కలెక్టర్ లాగా ఉంటుంది. ఆలీగారిని పూర్తిగా పల్పే ఉంటుంది సార్. పూర్తిగా పలుపు ఉంటుందండి. డైరెక్ట్గా దీంట్లో మనం ఏం షుగర్ గట్ట కలుపుకోకుండా ఓన్లీ డైరెక్ట్గా ఇది పండు అయిపోతే కట్ చేసుకుంటే ఇంచుమించు మీకు ఎలా లేదన్నా ఒక లీటర్ వరకు జ్యూస్ వస్తుంది సార్. ప్యూర్, ఏం కలపకుండా హ్యాపీగా ఉంచుకోవచ్చు అండి. ఇది అసలు పూర్తిగా ఇప్పుడు ఇది ఇవన్నీ కూడా అంతరించిన రకాలే సార్. ఈ రెండింటికి తేడా చూసుకుంటే అర్థమవుతుంది సార్. ఇది థాయ్ మ్యాంగో సార్. ఇప్పుడు మన కొత్తగా వచ్చింది, మన ఏరియాలో ఇప్పుడు చాలా మంది చేస్తున్నారు థాయిలాండ్ మ్యాంగో అని. ఇది మీకు జ్యూసీగా బాగుంటుందండి, కటింగ్కి బాగుంటుంది, టెంక చిన్నది ఉంటుందండి. ఇది కొత్తగా వేస్తున్నారు సార్. ఇది ఇది మెటవల్స్ పీచ్ కింద వస్తుంది సార్. ఇది పీచ్ ఉంటుంది సార్ పూర్తిగాను. దీనిలోని చాలా బాగుంటుంది. బట్ ఏంటంటే ఫ్రూట్ వచ్చిన తర్వాత ఏంటంటే కాయ కింద ఉంటుంది, పండు ఇవ్వడానికి ఏంటంటే ఇది ఆఖరిలో వచ్చే రకం అనమాట ఇది. ఇది పంచదార కలస సార్. దీన్ని పంచదార కలస అంటారు. ఇంకా మా దగ్గర ఉదయం Kothapalli Kobbari, ఐదురు సాయిబు, Panduvari Mamidi, ఎర్ర గులాబీలు ఇవన్నీ కూడా రెండు ఒకటే సార్. ఎర్ర గులాబీలు ఈ నాలుగు రకాలు అయిపోయాయండి. రేపు ఇంకొక ఏడెనిమిది రకాల కొత్త రకాలు ఏంటంటే మేము తీసుకొస్తున్నాం సార్.
ఇంకా ఇక్కడ వీటి ధరలు చెప్పండి, ఇవి ఒక్కొక్కటి కిలో లెక్కన.
ధరలు అన్నప్పుడు ఏమవుతుందంటే సార్, ధరలు అన్నప్పుడు ఈ రకాలకు వచ్చిన తర్వాత మనం పూర్తిగా నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల దాకా ప్రజెంట్ ఏంటంటే మనం ఇక్కడ ఇవ్వడం అవుతుంది సార్. యాక్చువల్లీ మార్కెట్ బయట మార్కెట్లో అయితే ఏంటంటే ఇమాం పసంద్ ఉన్నది అనుకుంటే నాలుగు వందలు కూడా తీసుకుంటున్నారు. కానీ మనం రెండు వందల యాభై రూపాయలకి ఇవ్వడం అవుతుంది సార్. అడ్జస్టిక్ వెరైటీలు వీళ్ళందరికీ కూడా మేళా తరపున ఇన్ని రకాలు ఉన్నాయి.
అసలు ఈ మేళా పెట్టాలన్న ఆలోచన ఎవరిది, ఎన్ని రోజులు ఈ మేళా ఉంటుంది, అడ్రస్ కూడా మీ మాట.
ఈ మేళా పెట్టాల్సిన ఆలోచన మన కుమారస్వామి గారు, ప్రకృతి ప్రకృతి వ్యవసాయం చేస్తుంది. మా ప్రెసిడెంట్ గారు దాట్ల వర్మ గారు, అశోక్ కుమార్ గారు, వీళ్ళందరూ కలిసి ఈ మ్యాంగోది ఖచ్చితంగా చేస్తే బాగుంటుందంటే అవగాహన కూడా కావాలన్నారు కదా అనేసి పెట్టడం అయిందండి. మేము అసలు ఈ సంవత్సరం పంట చాలా తక్కువగా ఉన్నా నలుగురు రైతుల దగ్గర నుంచి కూడా కలెక్షన్ తెచ్చి కొంతవరకు వీళ్ళందరికీ కూడా వినియోగదారులకు అందరికీ అవగాహన తెలియాలా, న్యాచురల్గా ఉంటే పండు బాగుంటుందా లేదా అని తెలియడం కోసం అనేసి ఇది పెట్టడం అయిందండి. ఈ రోజు రేపు ఆదివారం సాయంత్రం రేపు ఏడు గంటలతో ఇది మనకి సమయం అయిపోతుంది సార్.
ఇది మొత్తానికి చూసారుగా, సామాన్యులందరికీ కూడా అంతరించిపోతున్న ఈ సేంద్రియ విధానంలో ఏవైతే మామిడి రకాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా Visakhapatnam లోని గిరిజా భవనం వద్ద అయితే Girijana Bhavan వద్ద అయితే ఈ రోజు రేపు రెండు రోజులు అయితే సేల్స్ ఉంటుంది. ఈ నేపథ్యంలో ఏదైతే ఈ జూన్ ఒకటి రెండు తారీఖుల్లో ఈ జరుగుతున్న ఈ ఎగ్జిబిషన్ ని అందరూ సందర్శించి వీటన్నిటిని కూడా ఈ సేంద్రియ విధానంలో పండించిన మ్యాంగోస్ ని ఇది అందరూ కూడా ఎంజాయ్ చేయాలని చెప్పి కోరుతున్నారు. ఇక్కడ ఎగ్జిబిషన్ కమ్ సేల్ రెండు కూడా కొనసాగుతున్నాయి. పెద్ద ఎత్తున ఎక్కడ చూడని వెరైటీలు మనం చూడొచ్చు. బహుశా ఈయన చెప్పిన మాట ప్రకారం ఇంచుమించు వన్ లీటర్కి పైగా రసం వస్తుందని చెప్తున్నారు. ఇది కూడా అంతరించిపోయే దశలో ఉన్న ఒక రకమైన మామిడి ఫలం అని చెప్తున్నారు. ఇలాంటి ఎన్నో రకాలైతే ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. వీటన్ని కూడా వాసనలు కూడా గమనించవచ్చు మనం కూడా. ఏదైతే మనకు మార్కెట్లో దొరుకుతున్న మ్యాంగోస్ కి ఇక్కడ దొరుకుతున్న మ్యాంగోస్ కి వాసనలో కూడా స్పష్టమైన తేడా కనిపిస్తుంది. సేంద్రియ విధానంలో ఇవన్నీ కూడా పండిస్తుండడం, జీవామృతం ఇతర సేంద్రియ ఎరువులను వాడి వీటన్నిటిని పండిస్తుండడంతో వీటి వాసనలో కూడా స్పష్టమైన తేడా. రెగ్యులర్ గా మనకి దొరికే మ్యాంగోస్ తో పాటు ఇక్కడ ఈ రోజు ఈ మ్యాంగో మేళాలో లభిస్తున్న మ్యాంగోస్ కి స్పష్టమైన తేడా కనిపిస్తుంది. వీటి వాసనలో కానీ, రుచిలో కానీ, ఆకారంలో కానీ అన్నిట్లో కూడా ఎక్కడా కూడా ఎలాంటి మచ్చలు కానీ, ఎలాంటి చీడపీడలు కానీ దేని బారిన పడకుండా ఇక స్పష్టమైన సైజులు కూడా అన్ని కూడా దృఢమైన బరువునైతే కలిగి ఉన్నాయి. ఖచ్చితమైన టేస్ట్ ను కూడా అందిస్తాయని అయితే వీరంతా చెప్తున్నారు. ఎన్నో రకాల వెరైటీలు అయితే అందుబాటులో ఉన్నాయి. పెద్ద ఎత్తున Visakhapatnam తో పాటు ఉత్తరాంధ్ర వాసులందరూ కూడా ఈ మ్యాంగో మేళాను ఎంజాయ్ చేస్తున్నారు. ఎక్కడెక్కడ నుంచి వచ్చి ఈ సీజన్ లోనే మాత్రమే దొరికి ఈ మధుర ఫలాన్ని ఎంజాయ్ చేసేందుకైతే తరలి వస్తున్న పరిస్థితి ఉంది. చాలా వరకు బహిరంగ మార్కెట్లో చూడని మామిడి రకాలు కూడా పూర్తిగా సేంద్రియ విధానంలో పండించినవి ఇక్కడ వినియోగదారులకైతే అందుబాటులో ఉంచారు. ఇవి చూడొచ్చు, నా అరచేయి కన్నా ఎక్కువ సైజు ఉంది, బహుశా కేజీకి పైగా బరువు ఉంటుంది, చాలా ఎద్దు అయితే ఉంది. ఇలాంటి ఎన్నో రకాల వెరైటీలను కేవలం అందుబాటు ధరలో నూట యాభై నుంచి రెండు వందల యాభై వరకు ఈ నామినల్ రేట్స్ లోనే కేవలం ప్రజలకు సేంద్రియ మామిడి రకాలను అందించాలనే ఉద్దేశంతోనే రుచికరమైన విధానం, రుచికరమైన మ్యాంగో రకాలను ప్రజలకు అందించాలనే ఉద్దేశంతోనే ఈ తరహా మ్యాంగో మేళాను చేపట్టినట్లయితే నిర్వాహకులు చెప్తున్నారు. జూన్ ఒకటి, జూన్ రెండు కేవలం రెండు రోజులు మాత్రమే Visakhapatnam లోని Girijana Bhavan, ఎంవీపీలోని Girijana Bhavan ఈ mango festival అయితే జరుగుతుంది. స్థానికులైతేనే ఉత్తరాంధ్ర వాసులు పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ mango festival ఎంజాయ్ చేసే పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తుంది. మీరందరూ కూడా రండి, ఈ మ్యాంగో ఫెస్టివల్ ని ఎంజాయ్ చేయండి అయితే కోరుకుంటున్నాం. Visakhapatnam M.V.P Colony నుంచి ప్రశాంత్, తెలుగు అగ్రికల్చర్ ఛానల్ తరఫున.